నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా వీరవల్లి మండల కేంద్రంలో సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ జయేంద్ర స్వామి మాట్లాడుతూ హిందూ ధర్మం సనాతన ధర్మమని హిందూ ధర్మం ఒక మతం కాదని మానవుల యొక్క జీవన విధానం అని హిందూ ధర్మానికి చావు పుట్టుకలు లేవని తెలియజేశారు. మానవుని యొక్క స్వభావం ధర్మం వైపు మార్చుకున్నట్లయితే మానవుడు ధర్మపరాయణుడు అవుతాడని ఎప్పుడైతే ధర్మానికి బద్ధుడవుతాడో అప్పుడు అధర్మం జరగదని హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్లకు ప్రతి దైవాన్ని దర్శించే శక్తి వాళ్లకు ఉన్నదని దైవాన్ని దర్శించే శక్తి ఇతరులకు లేదని ఎవరైతే భగవద్గీతను అనుసరిస్తారో వారికి దైవాన్ని దర్శించే శక్తి వారికి వస్తుందని తెలియజేశారు. దైవాన్ని దర్శించాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ సనాతన ధర్మాన్ని ఆచరించాలని ప్రపంచంలో ఉన్న మానవాళి అందరూ కూడా సనాతన ధర్మాన్ని ఆచరించినట్లయితే అప్పుడే ప్రశాంతత నెలకొంటుందని అప్పుడే గ్రామ స్థాయి నుంచి ప్రపంచ స్థాయి వరకు అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. జిల్లా సమరసత సేవా ఫౌండేషన్ సహా సాంస్కృతిక ప్రముఖ తుమ్మల హరినాథ్ మాట్లాడుతూ ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ గ్రామాలలో ప్రతి గ్రామంలో గుడి ఉండాలనే సంకల్పంతో పనిచేస్తున్నదని అలాగే ఆ గుడిలో ధూపదీప నైవేద్యాలు అందించేందుకు ఆ గ్రామంలోని వారికే అర్చక శిక్షణ ఇచ్చి వారికి గుడిలో పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రతి నెల వారికి 5,000 రూపాయలు దేవాదాయ శాఖ నుంచి సహాయం అందే ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా సమరసత సేవా ఫౌండేషన్ కన్వీనర్ శ్రీధర్ రాజు, జిల్లా సహా సాంస్కృతిక ప్రముఖ టి హరినాథ్, వీరబల్లి సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బి భాస్కర్ రెడ్డి, రాయచోటి ధర్మ ప్రచారక్ రాజశేఖర్, సంబేపల్లి మండల కన్వీనర్ వెంకటరమణ, రామాపురం మండలం సహా కన్వీనర్ వెంకటరమణ, నాగరాజు, ఎస్ఎస్ఎఫ్ కార్యకర్తలు, భజన బృందాలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
వెళ్ళాలన్నటువంటి సదుద్దేశంతో ఈ యొక్క సమరసత సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 60 మంది పీఠాధిపతులు అంటే గొప్ప గొప్ప వారందరూ కూడాను, అందరూ మన హిందూ, కేవలం హిందూ ధర్మాన్ని మనం పునరుద్ధరించడం కోసం, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం అటు తిరుమల తిరుపతి దేవస్థానం అయితేనేమి, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారైతేనేమి, అందరూ కూడాను మరి బంధువులందరం కూడాను ముందుకు తీసుకెళ్ళాలి. అది భజన రూపంలో అయితేనేమి, మరి శాస్త్ర రూపంలో అయితేనేమి, మన హిందూ సమాజం అయితేనేమి, అందరినీ కూడాను ముందుకు తీసుకోవడం కోసం ఈ యొక్క సంస్థ ఏర్పాటు చేసడం జరిగింది. మరి ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఎస్సీ ఎస్టీ గ్రామాలలో ప్రతి గ్రామంలో ఒక గుడి ఉండాలి. మరి వెనకబడినటువంటి వారు, అనాగరికులైనటువంటి వారు, మారుమూల ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ గ్రామాలలో దేవాలయాలను నిర్మించాలన్నటువంటి ఉద్దేశంతో మరి తిరుమల తిరుపతి దేవస్థానం మరి వాళ్లకు ఎన్నో పనులు ఉండడం వల్ల సమరసత సేవా ఫౌండేషన్కి ఆ బాధ్యతను అప్పజెప్పి గ్రామాలలో ఏ గ్రామంలో అయితే గుడి లేదో ఆ ఊర్లలో గుళ్లను నిర్మించే బాధ్యత తీసుకోవడం జరిగింది. మరి అందు నిమిత్తం మన జిల్లాలో నే కాకుండా అన్ని జిల్లాలలో ఈ యొక్క గుళ్ళను నిర్మించడం జరిగింది. ఎక్కడైతే గుడి ఇచ్చినామో అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్యం ఎట్లయితే మరి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా మరి కళ్యాణం జరుగుతుందో, ఏ ఊర్లో అయితే గుడి ఇచ్చినారో అక్కడ 10 లక్షల రూపాయలతో మరి కళ్యాణం కూడా చేపించడం జరుగుతుంది. గత సంవత్సరం చీమల చెరువుపల్లి, గోరాన్ చెరువు, తర్వాత సమ్మేపల్లి, రామాపురంలోని మండలం మరి మంగళంపల్లి, మరి మంగళపల్లిలో కూడాను 4 గుళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ 4 గుళ్లకు 4 బస్సులు పెట్టి వాళ్ళకి పోయిన సంవత్సరం మరి ముక్కోటి ఏకాదశి వస్తుంది, అక్కడ అందరికీ కూడాను దివ్య దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా దివ్య దర్శనం ద్వారా రాష్ట్రంలో మరి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ద్వారా మనం ఎప్పుడైతే స్వామివారిని దర్శించుకుంటామో ఎంతో భాగ్యం. మరి అలాంటి భాగ్యాన్ని ఎస్సీ ఎస్టీ మత్స్యకారుల వాళ్ళకి ఫ్రీగా బస్సులు తీసుకెళ్లి అక్కడికి దర్శనం చేయించి మళ్ళీ తీసుకురావడం జరిగింది. మరి ఈ